మంత్రి గారు అంగీకరించారు, ముఖ్యమంత్రి గారితో మేము మాట్లాడినాం అని చెప్పని వాట్సాప్లో, ఫేస్బుక్లో, పత్రికల్లో ప్రకటనలు ఇచ్చి అసత్య ప్రచారాలు చేస్తున్నారు. మీరు ముఖ్యమంత్రితో మాట్లాడితే, మంత్రితో మాట్లాడితే, అధికారులతో మాట్లాడితే, వాళ్ళు అంగీకరిస్తే మరి జీవో నెంబర్ పది ఎందుకుంది? వాళ్ళు అంగీకరిస్తే జీవో నెంబర్ పదిని రద్దు చేయాలి కదా. కనీసం రద్దు చేయకపోతే అబేయన్స్ లో పెట్టాలి కదా. దాన్ని అమలు కాకుండా దాన్ని ఇట్లా నిలిపేస్తున్నాం, ఈ ఉత్తర్వులు అమలు కావు, దీని మీద తదుపరి ఉత్తర్వులు వచ్చేదాకా, తదుపరి నిర్ణయం జరిగేదాకా ఈ జీవో నెంబర్ పది అమలు కాదు, దీన్ని అబేయన్స్ లో పెడుతున్నాం అని చెప్పని ఎందుకు ప్రకటించట్లేదని మనం అడుగుతున్నాం. ఒకవైపు మన్నేమో భయాందోళనకు గురి చేస్తూ ఆందోళన కలిగేటట్టు చేస్తూ, ఇంకొక వైపున ఇవాళ ప్రభుత్వం మెత్త మెత్తగా తీయని మాటలు చెప్తా ఉంది. తేనె పూసిన కత్తితోటి మన గొంతు కోయాలని ప్రయత్నం చేస్తున్నారు. కత్తికున్న తేనె నేలకి తగిలితే తీయగుంటది, కానీ ఆ కత్తి తగిలిన చోట తీయదనంతో పాటు నేలకు కూడా తెగిపోద్ది, గొంతు కూడా తెగిపోద్ది. ఇవాళ తీయటి మాటలు చెప్పి జీవో నెంబర్ పది అమలు చేస్తే మన గొంతు కోసినట్టే, మన ఉపాధి పోయినట్టే, మన అన్యాయంగా నిర్దాక్షిణ్యంగా ఇంటికి పంపించేటువంటి పని జరుగుతుంది. అందుకే ఈ అన్యాయాన్ని అంగీకరించే ప్రసక్తి లేదు. ఈ జీవో నెంబర్ పదిని అమలు చేసేటువంటి ప్రసక్తే లేదు. దాని అమల్ని మనం అడ్డుకొని తీరాలి. ఎక్కడెక్కడైతే అరవై ఐదు సంవత్సరాలు నిండినటువంటి టీచర్ని, హెల్పర్ని డ్యూటీకి రావద్దని చెప్పారు, మనం అందరం డ్యూటీకి పోవాల్సిందే, అక్కడే డ్యూటీ చేయాలి. ఆ రకంగా డ్యూటీలో ఉంటూనే మనం పోరాటం చేయాలి తప్ప అంగన్వాడీ కేంద్రాన్ని వదిలిపెట్టి వచ్చే ప్రసక్తే లేదని చెప్పని చెప్పాల. మనతోటి బలవంతంగా బలవంతంగా కాగితాల మీద సంతకం పెట్టించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడ ఒక్కళ్ళు కూడా సంతకం పెట్టడానికి వీల్లేదు. ఎక్కడన్నా తెలుసో తెలి